జూలై నెలలో ముఖ్యమైన పండుగలు మరియు శ్రావణమాసం తేదీలు, శ్రావణ శుక్రవారం పూజలు వెంటనే తెలుసుకోండి. శ్రావణమాసం వస్తోందంటే అదొక పవిత్రమైన ప్రారంభం. ఈ నెలలో వచ్చే శక్తివంతమైన ఏకాదశులు, గురుపౌర్ణమి, శ్రావణ శుక్రవారాలు, నాగుల పంచమి, వరలక్ష్మీ వ్రతం లాంటి పండుగలు ప్రతి ఒక్కరి జీవితాన్ని ప్రకాశవంతం చేసే శక్తి కలిగినవి. ఏ రోజున ఏ పూజ చేయాలి, ఏ తేదీన ఏ వ్రతం ఉంది, ఏ సమయంలో ఏ దేవతను పూజిస్తే ఎక్కువ ఫలితం, ఇవన్నీ తెలుసుకోవాలంటే ఈ వీడియోను పూర్తిగా చూడండి. జూలై నెలలో వచ్చే ముఖ్యమైన శుభముహూర్తాలు, పండుగలు, శ్రావణ శుక్రవారాల విశిష్టత, ఏకాదశి ప్రత్యేకత అన్నీ ఒక్కచోటే మీకోసం. భక్తి, శ్రద్ధ, ధర్మంతో కూడిన ఈ నెల పర్వదినాలను ఎలా సద్వినియోగం చేసుకోవాలో మనం ఇప్పుడు ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. మన తెలుగు పంచాంగం ప్రకారం జూన్ 26వ తేదీన ఆషాఢ మాసం ప్రారంభమైంది. జూలై 24 వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఈ ఆషాఢ మాసాన్ని శూన్య మాసంగా భావిస్తారు. ఎందుకంటే ఈ ఆషాఢ మాసం నుండి శ్రీ మహావిష్ణువు యోగ నిద్రలోకి వెళ్తాడు. కాబట్టి ఆషాఢంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ఇక ఈ జూలై నెలలో శుభకార్యాలకు దూరంగా ఉండాలి. ఎందుకంటే ఈ ఆషాఢ మాసంలో శుభకార్యాలను నిర్వహించకూడదు. ముఖ్యంగా వివాహాలు అలాగే గృహప్రవేశాలకు ఎలాంటి శుభ ముహూర్తాలు ఉండవు. అలాగే అద్దె ఇల్లు మారకూడదు. జూలై 26 వరకు అంటే ఆషాఢ మాసం ముగిసే వరకు ముఖ్యమైన వివాహాలకు అలాగే గృహప్రవేశాలు అంటే శుభకార్యాలకు ఎలాంటి మంచి ముహూర్తాలు లేవు. అయితే ఈ ఆషాఢ మాసంలో వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. జూలై 2వ తేదీ అలాగే జూలై 3వ తేదీల్లో వాహనాలు కొనుగోలు చేయడానికి మంచి సమయం. అలాగే పిల్లలకు నామకరణ చేయాలంటే జూలై 26, 11, 13, 16, 20, 25, 30 ఈ తేదీల్లో పిల్లలకు నామకరణ చేయడానికి మంచి రోజులు ఉన్నాయి. ఇక ఆస్తులు కొనుగోలు చేయాలంటే జూలై 11, 17, 24 ఈ 3 తేదీల్లో ఆస్తులు కొనుగోలు చేయడానికి మంచివి. అయితే ఆషాఢ మాసం ముగిసిన తర్వాత అంటే జూలై 26 తర్వాత నుండి శుభకార్యాలకు శుభ ముహూర్తాలు ప్రారంభమవుతాయి. ఈ ఆషాఢ మాసంలో వీలైనంత ఎక్కువగా దుర్గాదేవిని, శివుడిని, విష్ణువును అలాగే గ్రామ దేవతలను పూజించండి. ఈ ఆషాఢ మాసంలో మీ గ్రామంలో ఉన్న గ్రామ దేవతలకు పులిహోరను నైవేద్యంగా సమర్పించండి. మీ కుటుంబం మొత్తానికి చాలా మంచి జరుగుతుంది. ఇక ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకోవాలి. వివాహం కాని ఆడపిల్లలు గోరింటాకు పెట్టుకుంటే మంచి మనసున్న అబ్బాయి భర్తగా వస్తాడు. అలాగే వివాహమైన ఆడవాళ్ల గోరింటాకు పెట్టుకుంటే తన భర్త ఆయుష్షు నిండు నూరేళ్లు ఉంటుంది. ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా మీ కుటుంబ సభ్యులు మొత్తం కలిసి ఏదైనా పుణ్యక్షేత్రాన్ని దర్శించండి. ఈ ఆషాఢంలో వచ్చే ఏదైనా మంగళవారం రోజున రాహుకాల సమయంలో ఏదైనా అమ్మవారి దేవాలయంలో నిమ్మకాయ దీపాలు వెలిగిస్తే కుటుంబ కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి మీ కుటుంబానికి సుఖ సంతోషాలు చేకూరుతాయి.
ఇక జూలై నెలలో వచ్చే ముఖ్యమైన పండుగల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. జూలై 6వ తేదీన ఆదివారం నాడు ఆషాఢ శుక్ల ఏకాదశి వచ్చింది. ఆషాఢం శుభకార్యాలకు పనికిరాదు, కానీ దైవ పూజలకు ఎంతో విశిష్టతమైనది. ఆషాఢ మాసంలో చేసే పూజలకు రెట్టింపు పుణ్యఫలితాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఆషాఢ మాసంలో వచ్చే ఏకాదశి రోజున వెంకటేశ్వర స్వామిని పూజిస్తే శ్రీవారి ఆశీర్వాదాన్ని త్వరగా పొందవచ్చు. జూలై 6 దేవశయని ఏకాదశి. ఈ ఏకాదశి నుండి విష్ణుమూర్తి 4 నెలల పాటు యోగనిద్రలోకి వెళ్తాడని నమ్ముతారు. అందుకే ఈ రోజు నుండి చాతుర్మాసం ప్రారంభమవుతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన ఏకాదశిని గుర్తుపెట్టుకుని విష్ణువును పూజించడం, ఉపవాసం ఉండటం వల్ల మోక్షం లభిస్తుందని నమ్మకం. ఇక హిందువులకు అతి పెద్ద పండుగలో గురుపౌర్ణమి ఒకటి. జూలై 10వ తేదీన గురువారం నాడు గురుపౌర్ణమి వచ్చింది. దీన్ని ఆషాఢ పౌర్ణమి అని అంటారు. అన్ని పౌర్ణముల కంటే ఆషాఢంలో వచ్చే గురుపౌర్ణమి చాలా శక్తివంతమైనది. ఈ గురు పౌర్ణమి రోజున ప్రత్యేక శుభయోగాలు ఏర్పడనున్నాయి. ఇవి చాలా అమృతమైన యోగాలు కాబట్టి ఇంతటి శక్తివంతమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవిని అలాగే విష్ణువుని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కాసుల వర్షంతో నిండిపోతుంది. మీ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఉంటుంది. ఇక జూలై 14 సోమవారం నాడు సంకష్టహర చతుర్థి ఏర్పడింది. సంకటహర చతుర్థి అంటే కోరిన కోరికలన్నీ నెరవేరే రోజు కాబట్టి ఈ రోజున వినాయకుడిని పూజించడం వల్ల కష్టాలన్నీ వెంటనే తొలగిపోయి కోరిన కోరికలు తప్పకుండా నెరవేరుతాయి. ఇక జూలై 21వ తేదీన కామిక ఏకాదశి వచ్చింది. ఈ రోజున విష్ణువును పూజించడం వల్ల గత జన్మ పాపాలన్నీ తొలగిపోతాయని, కోరికలు తీరుతాయని నమ్మకం. జూలై 24 గురువారం నాడు అమావాస్య వచ్చింది. ఆషాఢమాసంలో వచ్చే అమావాస్యను చుక్కల అమావాస్య అని అంటారు. ఈ చుక్కల అమావాస్యతో ఆషాఢమాసం ముగిసిపోయి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. జూలై 25 శుక్రవారం నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శుక్రవారంతోనే శ్రావణమాసం ప్రారంభం అవ్వడం ఇంకా విశేషం. కాబట్టి జూలై 25 శుక్రవారం నాడు మొదటి శ్రావణ శుక్రవారం. శ్రావణమాసంలో వచ్చే ప్రతి శుక్రవారాలకు విశేష ప్రాముఖ్యత ఉంది. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని పూజిస్తే విపరీతమైన ధనలాభం, సుఖ సంతోషాలు, అష్టైశ్వర్యాలు కలుగుతాయని నమ్మకం. ఈసారి వచ్చే శ్రావణ మాసంలో మొత్తం 5 శ్రావణ శుక్రవారాలు ఉన్నాయి. అలాగే శ్రావణ మాసంలో వచ్చే మంగళవారాల్లో మంగళ గౌరీ వ్రతాన్ని చేసుకోవాలి. పెళ్లైన ఆడవాళ్లు మంగళ గౌరీ వ్రతాన్ని చేస్తే దీర్ఘ సుమంగళీ ప్రాప్తి వరిస్తుంది. అలాగే మీ భర్త ఆయుష్షు పెరుగుతుంది. ఇక జూలై 29 మంగళవారం నాడు నాగుల పంచమిని జరుపుకుంటారు. మన తెలుగు పంచాంగం ప్రకారం శ్రావణ మాసంలో శుక్లపక్షంలో 5వ రోజున నాగుల పంచమిని జరుపుకుంటారు.
ఇక అత్యంత పవిత్రమైన పండుగలలో వరలక్ష్మీ వ్రతం ఒకటి. శ్రావణమాసంలో వచ్చే పౌర్ణమికి ముందు వరలక్ష్మీ వ్రతాన్ని చేసుకుంటారు. అయితే ఈ సంవత్సరం ఆగస్టు 8వ తేదీన వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకోవాలి. అయితే మొత్తం మీద చూసుకుంటే జూలై 24 వరకు ఆషాఢ మాసం ఉంటుంది. ఈ నెల రోజులు శుభకార్యాలు నిర్వహించకూడదు. జూలై 25 నుండి శ్రావణమాసం ప్రారంభమవుతుంది. శ్రావణమాసం నుండి శుభకార్యాలకు మంచి శుభ ముహూర్తాలు ఉంటాయి. జూలై నెల అనేది శూన్యమైన ఆషాఢమాసంతో ప్రారంభమై పవిత్రమైన శ్రావణమాసంతో ముగుస్తుంది. ఈ నెలలో చేసే ప్రతి పూజ, ప్రతి వ్రతం భగవత్ కృపను వర్షించగల శక్తిని కలిగి ఉంటుంది. ముఖ్యంగా శ్రద్ధగా లక్ష్మీదేవిని, శివుడిని, విష్ణువును పూజించడం వల్ల మీ ఇంట్లో సిరి సంపదలు నిలిచి ఉంటాయి. ఏ పండుగ ఎప్పుడు వస్తుందో తెలిసినప్పుడు మనం శాంతిగా ముందుగానే సిద్ధంగా ఉండగలుగుతాము. ఆధ్యాత్మికంగా జీవించాలనుకునే ప్రతి ఒక్కరికి ఈ వీడియో ఉపయుక్తంగా ఉంటుందని ఆశిస్తున్నాను. జూలై 25 నుండి ప్రారంభమయ్యే శ్రావణ మాసం ఇది మన జీవితం మొత్తాన్ని మారుస్తున్న ఒక శుభకాలం. ప్రతి శుక్రవారం లక్ష్మీ పూజ, ప్రతి మంగళవారం మంగళగౌరీ వ్రతం, నాగుల పంచమి, వరలక్ష్మి వ్రతం వంటి పండుగలు మన ఆత్మను పవిత్రం చేస్తాయి. వీటిని భక్తితో పాటిస్తూ కుటుంబ సమేతంగా పూజలు చేస్తే దైవ అనుగ్రహం తప్పకుండా లభిస్తుంది. ఈ పుణ్యకాలాన్ని వృధా చేయకుండా భక్తితో, నిశ్చల విశ్వాసంతో గడపండి. మీ ఇంటిలోనూ హృదయంలోనూ శాంతి, సంపదలు నిండిపోవాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో మీకు ఉపయోగపడిందనుకుంటే ఒక లైక్ కొట్టండి. మీ కుటుంబ సభ్యులతో మరియు మీ మిత్రులతో షేర్ చేయండి. మరిన్ని పండుగల విశేషాలు, పూజా విధానాలు తెలుసుకోవాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోవద్దు. ధన్యవాదములు.